KL Rahul England సిరీస్లో అద్భుతంగా రాణించాడు. ఐదు టెస్టులు ఆడి ఐదు వందల ముప్పై రెండు పరుగులు చేశాడు. రెండు సెంచరీలు, రెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి ఇందులో.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అయితే కేఎల్ రాహుల్కి సంబంధించిన ఓ విషయం ఇంగ్లాండ్ సిరీస్లో ఇంగ్లీష్ బౌలర్లని భయపెడుతోంది. అదేంటంటే రాహుల్ వికెట్ తీసిన బౌలర్ అవుట్ అయిపోతున్నాడు. బౌలర్ అవుట్ అవడం ఏంటి అంటే గాయం కారణంగా ఏకంగా సిరీస్ నుంచే బయటకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఇది నిజంగా జరుగుతోంది. మూడో టెస్ట్ నుంచి మొదలైంది ఈ ఆనవాయితీ. మూడో టెస్ట్లో England spinner Shoaib Bashir K L Rahul wicket తీశాడు. అయితే అనూహ్యంగా అదే టెస్ట్లో గాయపడిన బషీర్ సిరీస్లో మిగిలిన మ్యాచ్లకు దూరమైపోయాడు. నాలుగో టెస్ట్లో కెప్టెన్ బెన్ స్టోక్స్ బౌలింగ్లో KL రాహుల్ అవుట్ అయ్యాడు. పాత గాయమే తిరగబెట్టడంతో కెప్టెన్ బెన్ స్టోక్స్ కూడా తన బాధ్యతలను ఓలీపోపుకు అప్పగించి తను కూడా ఐదో టెస్ట్కి అందుబాటులో లేకుండా సిరీస్ నుంచి వైదొలిగాడు. ఇప్పుడు ఐదో టెస్ట్లో క్రిస్ వోక్స్ బౌలింగ్లో రాహుల్ అవుట్ అయ్యాడు. వోక్స్ కూడా అంతే, ఫీల్డింగ్ చేస్తూ భుజానికి గాయం అవడంతో ఉన్న పళంగా సిరీస్ నుంచి వైదొలిగాడు. ఫస్ట్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ కూడా దిగలేదు. అలా మూడు టెస్టుల్లో రాహుల్ వికెట్లు తీసిన ముగ్గురు బౌలర్లు గాయాల కారణంగా సిరీస్ నుంచి అవుట్ అయిపోయారు. అయితే ఐదో టెస్ట్ రెండో ఇన్నింగ్స్లో జోష్ టంగ్ అనే ఇంకో యువ బౌలర్ రాహుల్ వికెట్ తీశాడు. సో ఇప్పుడు భయమంతా జోష్ టంకే. ఇదంతా సరదా నెరేటివ్లే, కానీ రాహుల్ వికెట్ తీసిన బౌలర్లంతా గాయాల బారిన పడి సిరీస్ నుంచి వైదొలగడం చూస్తుంటే తన్ను అవుట్ చేసిన వాళ్లకు రాహుల్ శాపం పెడుతున్నాడంటూ ఫన్నీ మీమ్స్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.